యేసుక్రీస్తు రక్తమే జయ. ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తమే జయ. ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తమే జయ. యేసు రక్తమే జయం. సిలువ రక్తమే జయం. యేసు రక్తమే జయం. సిలువ రక్తమే జయం. యేసు రక్తమే జయం. సిలువ రక్తమే జయం. పునరుత్థానుడు రక్తమే జయం. పునరుత్థానుడు రక్తమే జయం. పునరుత్థానుడు రక్తమే జయం. పునరుత్థానుడు రక్తమే జయం. పస్కా గొర్రెపిల్ల రక్తమే జయం. పస్కా గొర్రెపిల్ల రక్తమే జయం. పస్కా గొర్రెపిల్ల రక్తమే జయం. పస్కా గొర్రెపిల్ల రక్తమే జయం. యేసు నిబంధన రక్తమే జయం. యేసు నిబంధన రక్తమే జయం. యేసు నిబంధన రక్తమే జయం. స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడు అయిన జీవం కలిగిన నా తండ్రి, కృపగల మా యేసయ్య, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన నా ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఇదిగో నా తండ్రి, మధ్యాహ్నం కాల సమయంలో ప్రభు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడి నామంలో ఉన్న పళంగా నీ కృపా సింహాసనం యొద్దకు వచ్చి ఉన్నాం నాయన. తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. మా మీద ఏలుబడి ఎత్తుబడి చేస్తున్న నా తండ్రి, అయా పొలిమేర శక్తులు, అంధకార శక్తులు, చీకటి శక్తులు ప్రభా, అంధకార అయా ఆకాశమందు సంచరించు దురాత్మల సమూహము తండ్రి, నజరేయుడైన క్రీస్తు యేసు వారి నామములో శాశ్వతంగా పాతాళ బిలములో నీవు ఇచ్చిన అధికారముతో గద్దిస్తున్నామయ్యా, అధికారముతో బంధిస్తున్నామయ్యా. అయ్యా నా తండ్రి, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా తండ్రి ఇక్కడ వర్ధిల్లకుండా తండ్రి, మర్యాదగా క్రమంగా నీకు మహిమకరంగా తండ్రి ఈ ప్రార్థన అంతయు జరుగుటకు నీ కృప ఇవ్వమని నీ సన్నిధిలో అడుగుచున్నాను నాయన. ఆటంకాలన్నీ యేసు నామంలో తొలగించండి ప్రభు. అయా వచ్చిన నీ బిడ్డల బట్టి నీకు స్తుతులు నా తండ్రి. రాని బిడ్డలు త్వరపడి నీ సన్నిధానమునకు నడిపించండి నాయన. రాలేని వారిని మరొక తరుణంలో జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ బిడ్డలందరినీ సకాలంలో నీ సన్నిధికి నడిపించండి తండ్రి. వారి మీద మా మీద ఏలుబడి చేస్తున్న నా తండ్రి, ఈ చీకటి శక్తులను ప్రభా ఏస్తున్నానయ్యా, యేసు నామమున గద్దిస్తున్నాను తండ్రి. నాయన, నీ పాదాలు పట్టుకొని బ్రతిమలాడుకుంటున్నాం నాయన. నీవు తప్ప మాకు ఆధారం లేరు, నీవు తప్ప మాకు ఆశ్రయం లేరు, నీవు తప్ప మాకు దుర్గము లేరు నాయన. మా కొండ, మా కోట, మా ఎత్తైన పర్వతమా, నీకు వందనములు నాయన. యెహోవా రాఫా, నీకు వందనములయ్యా. యెహోవా ఈరే, నీకు వందనములు తండ్రి. యెహోవా అయ్యా రోహి, మీకు వందనములు నాయన. యెహోవా నిస్సి, నీకు వందనములు నాయన. యెహోవా షాలోమ్, నీకు వందనములయ్యా. యెహోవా నిస్సి, నీకే స్తుతులు, నీకే స్తోత్రములు నాయన. ధవల తండ్రి, కోట్లాను కోట్ల దూతల సమూహంలో 24 పెద్దలతో, నాలుగు జీవులతో నాయన, మానక నిత్యము స్తుతింపబడుతున్న మా యేసయ్య, నీకు వందనాలు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తుండగా నా తండ్రి, ఆది అంతము మీరు నడిపించండి నాయన. పెదవులపై ప్రార్థన మేము చేయకూడదు నా తండ్రి. అయా, నీ దేవుడైన యెహోవాకు పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో ప్రార్థించమంటున్నావు కదా ప్రభా. అట్టి అభిషేకం మాపై ఉంచండి నా తండ్రి. నాయనా, నీకు స్తోత్రములు నాయన. ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే నీ నామంలో ప్రార్థిస్తారు తండ్రి, స్తుతిస్తారు, ఆరాధిస్తారు, మాట్లాడుతారు ప్రభు, అయా వారి మధ్యన ఉంటానని సెలవిచ్చిన గొప్ప దేవుడు నాయన.
మా మధ్యలో మీరు ఉండండి నాయన. మా ప్రార్థనకు జవాబు ఇవ్వండి నాయన. మా ప్రార్థనకు ఆమేనని అయ్యా, అయ్యా నా తండ్రి పలకమని నీ సన్నిధిలో అడుగుచున్నాను నాయన. అయ్యా, నీ సన్నిధికి వచ్చినప్పుడు మన ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోమంటున్నావు కదా తండ్రి. అయోగ్యముగా మేము వచ్చి ఉంటే దయతో క్షమించండి నాయన. నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి తండ్రి. అయ్యా, మా చూపు, మా మాట, మా తలంపు, మా ఉద్దేశం, మా నడవడిక, మా క్రియ, మా స్వభావము సమస్తము మారాలి యేసయ్యా. మాలో నీకు ఇష్టములేని క్రియలు ఏమున్నా యేసు నామంలో దాన్ని తీసివేయండి ప్రభు. అయ్యా, నువ్వు నిజమైన ద్రాక్షవల్లివి నాయన. నీలో ఫలించే తీగలుగా మేము ఉండుటకు నీ కృపనివ్వండి తండ్రి. అయ్యా, నీకు వేరుగా మేమేమీ సాధించలేము యేసయ్యా. పరిశుద్ధుడా, నీకు వందనాలు. అయ్యా, నీవు ఆకాశం అందు ఉన్నావు, మేము భూమి మీద ఉన్నాము ప్రభు. అయ్యా, మా మాటలు తగ్గి ఉండుటకు నీ కృపనివ్వండి నాయన. నీ మా నామమే హెచ్చింపబడాలయ్యా. అయ్యా, మా బ్రతుకులు నీ పాదాల దగ్గర తగ్గింపబడి ఉండాలి నా తండ్రి. తనను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని నీ వాక్యం సెలవిస్తుంది తండ్రి. అయ్యా నా తండ్రి నాయన, పరిశుద్ధాత్మ దేవుడా, ప్రార్థించు ప్రతి ఒక్కరికి కూడా ప్రభు జవాబు అనుగ్రహించే దేవుడు నాయన. సర్వోన్నతుడా, నీకు వందనాలు. అనుకూల సమయమున నీ మొర ఆలకించితినని సెలవిచ్చిన గొప్ప దేవా, నీకు వందనాలు నాయన. లైవ్లో ఉన్న కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ కూడి వచ్చిన నీ బిడ్డలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వాతావరణమును మీ స్వాధీన ఆధీనంలో ఉంచుకోండి నాయన. నీ బిడ్డలు రావడానికి మార్గం ద్వారం తెరవండి ప్రభు. ఆటంకాలన్నీ తొలగించండి నాయన. అయ్యా, ఏడో వారం మంగళవారం ప్రార్థనలో ప్రభు సాయిలక్ష్మి గారి కుటుంబంలో గొప్ప కార్యము చేయమని నీ సన్నిధిలో అడుగుచున్నానయ్యా. నీ సన్నిధిలో అడుగుచున్నాను యేసయ్యా. నీవే మాకు ఆధారము డాడీ, నీవే మాకు ఆశ్రయము నాయన. ఆది అంతము మీరు నడిపించి నాయన, మీ నామమునకు మీరే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకొనుమని నా ప్రభుడు, నా రక్షకుడు, నీ ప్రియ కుమారుడైన నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నామని నమ్ముచున్నాను నా ప్రియ పరలోకపు నా తండ్రి. ఆమేన్. Thank you Father, thank you Lord, thank you Holy Spirit God. పాటలు పాడుకుందామండి.
ఓకే.
ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే పంపించండి, ఖచ్చితంగా మీ కొరకు ప్రార్థన చేయడం జరుగుతుంది. హల్లెలూయా. నిత్యం స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. నిత్యం స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. రాజా రాజా రాజా, రాజాది రాజు నీవు, దేవా దేవా దేవా, దేవాది దేవుడవు. రాజా రాజా రాజా, రాజాది రాజు నీవు, దేవా దేవా దేవా, దేవాది దేవుడవు. నిత్యం స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. అద్వితీయ దేవుడా, ఆది అంతములయ్యున్నవాడా, అద్వితీయ దేవుడా, ఆది అంతములయ్యున్నవాడా, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మహాప్రభు, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మహాప్రభు. రాజా రాజా రాజా, రాజాది రాజువు నీవు, దేవా దేవా దేవా, దేవాది దేవుడవు. రాజా రాజా రాజా, రాజాది రాజువు నీవు, దేవా దేవా దేవా, దేవాది దేవుడవు. నిత్యం స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. జీవమైన దేవుడా, జీవమిచ్చిన దేవుడా, జీవమిచ్చిన నాదుడా, జీవజలముల బుగ్గ యొద్దకు నన్ను నడిపిన కాపరి, జీవజలముల బుగ్గ యొద్దకు నన్ను నడిపిన కాపరి. రాజా రాజా రాజా, రాజాది రాజువు నీవు, దేవా దేవా దేవా, దేవాది దేవుడవు. రాజా రాజా రాజా, రాజాది రాజువు నీవు, దేవా దేవా దేవా, దేవాది దేవుడవు. నిత్యం స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. మార్పులేని దేవుడా, మాకు సరిపోయిన దేవుడా, మాకు సరిపోయిన వాడా, మాటతోనే సృష్టినంతా కలుగజేసిన పూజ్యుడా, మాటతోనే సృష్టినంతా కలుగజేసిన పూజ్యుడా. రాజా రాజా రాజా, రాజాది రాజువు నీవు, దేవా దేవా దేవా, దేవాది దేవుడవు. రాజా రాజా రాజా, రాజాది రాజువు నీవు, దేవా దేవా దేవా, దేవాది దేవుడవు. నిత్యం స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగం మరువలేను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకో పాట పాడుకుందామండి. స్తుతులందుకో యేసయ్యా, మా స్తుతులందుకో యేసయ్యా, స్తుతులందుకో యేసయ్యా, మా స్తుతులందుకో యేసయ్యా. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, 10,000లో అతి కాంక్షణీయుడా, ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, 10,000లో అతి కాంక్షణీయుడా, స్తుతులందుకో యేసయ్యా, మా స్తుతులందుకో యేసయ్యా, స్తుతులందుకో యేసయ్యా, మా స్తుతులందుకో యేసయ్యా. వేయి నోళ్ళతో కీర్తించిన తీర్చలేము నీ రుణమును, విస్తార తైలము నీకిచ్చిన తీరునా నీ త్యాగము. వేయి నోళ్ళతో కీర్తించిన తీర్చలేము నీ రుణమును, విస్తార తైలము నీకిచ్చిన తీరునా నీ త్యాగము. నలిగిన నా హృదయ దీపిక యేసయ్యా, అందుకో స్తుతి మాలిక. నలిగిన నా హృదయ దీపిక యేసయ్యా, అందుకో స్తుతి మాలిక. స్తుతి, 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 స్తోత్రార్హుడా. స్తుతి, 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 స్తుతి పాత్రుడా. ఆమేన్. స్తుతి, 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 స్తోత్రార్హుడా. స్తుతి, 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 స్తుతి పాత్రుడా. స్తుతులందుకో యేసయ్యా, మా స్తుతులందుకో యేసయ్యా.
స్తుతులందుకో యేసయ్యా, మా స్తుతులందుకో యేసయ్యా. యోగ్యత లేని నన్ను పిలిచావు నీ సాక్షిగా. అర్హత లేని నన్ను ఆదరించి నడిపించావు. యోగ్యత లేని నన్ను పిలిచావు నీ సాక్షిగా. అర్హత లేని నన్ను ఆదరించి నడిపించావు. నా జీవిత కాలమంతా యేసయ్యా ప్రకటింతును నీ నామము. నా జీవిత కాలమంతా యేసయ్యా ప్రకటింతును నీ వాక్యము. స్తుతి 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 స్తోత్రార్హుడా, స్తుతి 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 పాత్రుడా. ఆమేన్. స్తుతి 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 స్తోత్రార్హుడా, స్తుతి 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 పాత్రుడా. స్తుతులందుకో యేసయ్యా, మా స్తుతులందుకో యేసయ్యా, స్తుతులందుకో యేసయ్యా, మా స్తుతులందుకో యేసయ్యా. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, పదివేలలో అతి కాంక్షణీయుడా. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, పదివేలలో అతి కాంక్ష స్తుతులందుకో యేసయ్యా, మా స్తుతులందుకో యేసయ్యా, స్తుతులందుకో యేసయ్యా, మా స్తుతులందుకో యేసయ్యా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఒక పాట పాడుకుందామండి. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించవా ప్రభువా, నా ప్రార్థన ఆలకించవా. ఎన్ని తలచినా, ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలోన ఏ ప్రాణి బ్రతుకలేదు. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించవా ప్రభువా, నా ప్రార్థన ఆలకించవా. ఎన్ని తలచినా, ఏది అడిగినా, జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవే అని తలచి, నా హృదయం నీ కొరకై పదిలపరచితివి. నా ఇంటి దీపం నీవే అని తలచి, నా హృదయం నీ కొరకై పదిలపరచితివి. ఆరిపోయిన నా ఎలుగు దీపము, ఆరిపోయిన నా ఎలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా, ఏది అడిగినా, జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఆపదలు నన్ను వెన్నంటి ఉన్నా, నా కాపరి నీవై నన్నాదుకొంటివి. ఆపదలు నన్ను వెన్నంటి ఉన్నా, నా కాపరి నీవై నన్నాదుకొంటివి. లోకమంతయు నన్ను విడిచిన, లోకమంతయు నన్ను విడిచిన, నీ నుండి వేరు చెయ్యవు ప్రభువా, నీ నుండి వేరు చెయ్యవు. ఎన్ని తలచినా, ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా స్థితి గమనించి, నన్ను ప్రేమించి, నా కొరకై కలువరిలో యాగమైతివా. నా స్థితి గమనించి, నన్ను ప్రేమించి, నా కొరకై కలువరిలో యాగమైతివా. నీదు యాగమే నా మోక్ష మార్గము, నీదు యాగమే నా మోక్ష మార్గము. నీ యందే నీ జయం. దేవా, ఆశ్చర్యకరుడా, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి నా తండ్రి, అద్భుత కార్యాలు తండ్రి, మీ నామాన్ని ఘనత తెచ్చుకోండి ప్రభు. ప్రభావములు మీరు మాత్రమే తెచ్చుకోండి తండ్రి. స్తుతులకు పాత్రుడా నీకు వందనాలు. నజరేయుడా నీకు వందనాలు ప్రభు. పరిశుద్ధుడా, నీ పాదాలు పట్టుకొని నీ పాద సన్నిధిలో తండ్రి, అయ్యా, బ్రతిమలాడుకుంటున్నాను, వేడుకుంటున్నాను, నేను విన్నవించుకుంటున్నాను తండ్రి. ఈ ఆటంకం అంతటిని ప్రభు యేసు నామములో కొట్టివేయండి తండ్రి, యేసు నామమున కొట్టివేయండి తండ్రి. సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహోఘనుడా, నీ గొప్ప నామమునకు మహిమ, ఘనత, ప్రభావం ఆరోపిస్తున్నాను తండ్రి. అయ్యా, వాతావరణం నీ స్వాధీనంలో ఉంచుకొని ఎదురవుతున్న ప్రతి విధమైన సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఏమున్నా యేసు నామంలో కొట్టివేయమని నీ సన్నిధిలో బ్రతిమలాడుచున్నాను నాయన. వేణు గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వేణు గారి చుట్టూ నీ కంచె ఉంచండి యేసయ్య, నీ కాపుదల ఉంచండి తండ్రి. ఏదైతే వారు మేలు తను కాచి ప్రతి సమస్య నుంచి విడిపించండి నాయన. ప్రభా, ఎవరు లోపం ఉన్నప్పటికీ తండ్రి నామంలో కొట్టివేయండి నాయన. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం కదా తండ్రి. అయ్యా, నీ చేతిలో నాయన వారిలో జరిగించండి నాయన. వారికి అవమానం అయ్యా నా తండ్రి తెలియని కూడా ప్రభు అయ్యా మీరు జ్ఞాపకం చేసుకొని వారి వారి కష్టాలు ఏమున్నా యేసు నామములో విడిపించండి అయ్యా. మీరు జ్ఞాపకం చేసుకొని వారి కష్టాలు ఏమున్నా యేసు నామములో విడిపించండి అయ్యా. నామంలో ఘనంగా తన వివాహం జరిగించున్నాను నాయన. బాధలు మేలు నాయన, బాధలు మేలు తండ్రి అయ్యా నీ తండ్రి అయ్యా నీ కృపని నీ సన్నిధిలో బ్రతిమలాడుకుంటున్నాను యేసయ్యా, యేసయ్యా వేడుకుంటున్నాను, విన్నవించుకుంటున్నాను.